నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. ఈరోజు చాలామంది వ్యక్తుల్ని, ఆడపిల్లలైనా మగపిల్లలైనా, పెద్ద వయసు మధ్య వయసు వారినైనా అత్యంత ఇబ్బంది పెట్టొస్తున్న సమస్య ఒబేసిటీ, అధిక బరువు సమస్య. అధిక బరువు కొన్నిసార్లు వాళ్ళకి సమాజంలో ఫ్రీగా ఉండలేక వాళ్ళ కాన్ఫిడెన్స్ దెబ్బతీసేలాగా పనిచేస్తుంటుంది. అంతేకాకుండా వాళ్ళకి అనేక రకాల ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఒబేసిటీ విషయంలో దాన్ని ఏదో విధంగా జయించాలని ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటాడు. కానీ జయించడానికి సంబంధించిన విధానాల్లో చాలామంది బ్లండర్ మిస్టేక్స్ చేస్తున్నారు. నాకు ఒకసారి ఒక పేషెంట్ వచ్చింది, కొత్తపేట, ఇక్కడ రాజమండ్రి దగ్గర రావులపాలెం దగ్గర ఉండే ఊరది. ఒక అమ్మాయి, ఒక 18 ఏళ్ళ అమ్మాయి, వాళ్ళ పేరెంట్స్ ముంబైలో సెటిల్ అయ్యారు. ఇక్కడ వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి. వచ్చి ఒకసారి నా దగ్గరికి, అప్పటికే అమ్మాయి బక్కగా ఉంది. ఏంటమ్మా ఏంటి అంటే పత్లా హోలేకి వెళ్ళి మెడిసిన్స్ చాయి అంటుంది. అంటే సన్నపడ్డానికి మందులు కావాలంట. ఇప్పటికే ఎండిపోయేలా, అసలు శరీరంలో అనకూడదు కానీ ఏ అవయవం సక్రమంగా లేదా అమ్మాయికి, ఇంకా సన్నబడాలట. ఇంకా సన్నబడితే ఆ అమ్మాయి అసలు అమ్మాయిని కూడా చెప్పడం కష్టం, అంత అలా తయారవుతుంది. అయినా ఇంకా తగ్గాలన్న తాపత్రయం, ఆ పిచ్చి. ఏంటి పిచ్చి ఎందుకు అంటే రకరకాల వ్యక్తులతో కంపేర్ చేసుకుంటూ ఉన్నాడు. చాలామంది మనుషులకి వాళ్ళు ఎంత బరువు ఉన్నారో, అసలు అధిక బరువు ఉందా లేదా అన్న విషయంలో స్పష్టత లేదు. వాళ్ళు టీవీల్లో కానీ సినిమాల్లో చూసే వ్యక్తులతో పోల్చుకోవడం కానీ, వాళ్ళ బంధువుల్లో ఎవరితోనో పోల్చుకోవడం లాంటివి, వీళ్ళ క్లాస్మేట్స్లో ఎవరితోనో కంపేర్ చేసుకుని వాళ్ళలాగా అయిపోవాలి అనే తాపత్రయంతో రకరకాల పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు. మీరు ఒక బిల్డింగ్ నుంచి దిగాలనుకోండి, ఉదాహరణకి 5వ ఫ్లోర్లో ఉన్నారనుకోండి, 5వ ఫ్లోర్ నుంచి దిగాలంటే అయితే మెట్లు మించి దిగాలి, లేదు లిఫ్ట్ మించి దిగాలి, లిఫ్ట్ ఎక్కి, లేదు ఈ రెండు టైం పడతాయి, తొందరగా దిగాలంటే దూకేస్తే బెటర్ కదా, దూకేస్తే ఎలా ఉంటుంది? సేమ్ ఈ ఒబేసిటీ విషయంలో ఈ తొందరపడి తాపత్రయంతో ఏదేదో చేసేసి ఇన్స్టెంట్ రిజల్ట్ కావాలనుకోవడం బిల్డింగ్ నుంచి దూకేసిన దాంతో పోలిస్తే పెద్ద తేడా ఏం కాదు. ఇలాంటి చేయడం వల్ల మీకు మీరు మీ ప్రాణాన్ని కూడా రిస్క్లో పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. కొంతమంది చనిపోయిన ఎక్స్పీరియన్సెస్ కూడా మనకు ఉన్నాయి. మీరు పేర్లు ఎందుకు కానీ చాలామంది మనకి సినిమా యాక్టర్స్ కూడా ఇలాగా ఏదో చేయాలి, తొందరగా తగ్గిపోవాలని తాపత్రయంతో ప్రాణాల మీద తెచ్చుకున్నారు. చాలామంది బరువు తగ్గాలంటే ఫస్ట్ ఏం చేస్తూ ఉంటారు, డైటింగ్ మొదలు పెడుతూ ఉంటారు. తినాల్సిన పౌష్టికారం మానేస్తారు, వాకింగ్ చేస్తూ ఉంటారు, లేదా జిమ్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళు మొదట ఒక 4 రోజులు 5 రోజులు మంచి ఉత్సాహంగా చేస్తారు, చెక్ చేసుకుంటారు, పెద్దగా బరువు తేడా రాదు. దాంతో వాళ్ళకి ఆ క్రమేపీ బరువు తగ్గే ఓపిక, సహనం వారం 10 రోజులని నశించిపోతాయి. దీంతో ఏదైనా షార్ట్ కట్ ఉందా అని ప్రయత్నాలు స్టార్ట్ చేస్తారు. ఇన్స్టెంట్ అలా వచ్చేయాలన్నమాట రిజల్ట్ చిటికేసినట్టుగా. సో వీళ్ళు ఇలాంటి టెక్నిక్స్ మనం పాటించి తగ్గిపోవాలని తాపత్రయంతో ఏవేవో యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, యాడ్స్ చూస్తూ ఉంటారు. ఇలాంటి తాపత్రయపడే వాళ్ళ కోసమే కాచుకుని కొన్ని స్లిమ్మింగ్ సెంటర్స్ వెయిట్ చేస్తూ ఉంటాయి. వీళ్ళ ట్రాప్లో పడుతూ ఉంటారు. వాళ్ళు ఇన్ని కేజీలు తగ్గిస్తా, అన్ని కేజీలు తగ్గిస్తా, ఇంచ్ లాస్ అని చెప్పి లేదా కేజెస్ లాస్ అని చెప్పి వీళ్ళని ట్రాప్లో వేసి ఏదో కొద్దిపాటి రిజల్ట్ అంటూ చూపించి మొత్తం వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పాడు చేస్తున్నారు. వాస్తవానికి మనం ఈ వెయిట్ లాస్ అనేది చాలా సిస్టమేటిక్గా జాగ్రత్తగా జరగాల్సిన ప్రక్రియ తప్ప తొందరపాటుతో ఏదో చేసేయాలని తాపత్రయంతో చేయడం అనేది చాలా చాలా పొరపాటు. మనిషి శరీరం లోపల ఉండే బరువుకి మనిషి శరీరంలోని అవయవాలు అడ్జస్ట్ అయి ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, చిన్నపిల్లల్లో మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు ఆ బేబీ వెయిట్ ఎంతో చెక్ చేసుకుని ఇస్తూ ఉంటాం. చిన్నపిల్లలోనే కాదు, పెద్ద వయసు వాళ్ళలో కూడా ఒకసారి ఇంజెక్షన్స్ లాంటివి చేసేటప్పుడు ఆ మెడిసిన్ డోస్ కూడా ఆ బాడీ వెయిట్ ఎంతో చూసుకుని ఆ బాడీ వెయిట్ బట్టి ఇంజెక్షన్ డోస్ అనేది డిసైడ్ చేస్తూ ఉంటారు తప్ప వాళ్ళ ఏజ్ బట్టి డిసైడ్ చేయరు. సో ఈ వెయిట్కి బాడీ వ్యవస్థలకి అంత లింక్ ఉంటుందన్నమాట. ఒక్కసారి ఉన్నట్టుండి వెయిట్ లాస్ అయిపోవాలని చెప్పి ఇన్స్టెంట్గా క్రాష్ డైట్స్ చేయడం కానీ, లేదా మొత్తానికి తిండి మానేయడం కానీ, లేదా ఎవరో ఏదో చెప్పారని చెప్పి కార్బోహైడ్రేట్స్ మొత్తం కట్ చేసేసి ఏవేవో పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేయడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు ఆ బాడీలో ఏర్పడిన గందరగోళానికి బాడీ చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది. అసలు ఏం చేస్తుందో ఏం జరుగుతుందో కూడా బాడీకి అర్థం కాదు. బరువు అయితే తగ్గడం కొంతవరకు జరుగుతుంది, కానీ అనేక ఇతర రుగ్మతలు స్టార్ట్ అవుతాయి. ఎలాంటివి? ఉదాహరణకి గాల్ స్టోన్స్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడే అవకాశం ఉంది. స్ట్రెచ్ మార్క్స్ మేజర్ ప్రాబ్లం అనమాట ఇది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఉన్నట్టుండి వెయిట్ తగ్గిన వాళ్ళలో చెంకల దగ్గర బాగా స్ట్రెచ్ మార్క్స్ వస్తూ ఉంటాయి, పొట్ట కింది భాగంలో స్ట్రెచ్ మార్క్స్ వస్తూ ఉంటాయి. నాకు ఒక పేషెంట్ వచ్చేది, ఆ అమ్మాయి పేరైతే నేను చెప్పను, కానీ ఇక్కడ సీతానగరం, మీకు చాలా షూటింగ్లు జరిగే ఆ ఏరియాలో, ఆ సీతానగరం నుంచి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పాపం పెళ్ళికి చాలా అందమైన అమ్మాయి, ఫెయిర్ అమ్మాయి. అమ్మాయి పెళ్ళికి కొంచెం బాగుండాలనే తాపత్రయంలో ఓవర్గా క్రాష్ అయి చేసింది. దాంతో పొట్ట కింద భాగంలో స్ట్రెచ్ మార్క్స్ వచ్చాయి. స్ట్రెచ్ మార్క్స్ వస్తే పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయి అమెరికాకి వెళ్ళిపోయింది. కానీ హస్బెండ్ అఫ్కోర్స్ అతని క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్పాలి, అలా అనుమానించకూడదు. కానీ ఆ అమ్మాయి స్ట్రెచ్ మార్క్స్ అయ్యి చూసిన తర్వాత అతను నీకు గతంలో ప్రెగ్నెన్సీ వచ్చిందా అన్నట్టు మాట్లాడాడు. అది చాలా ఇష్యూ అయ్యి పెద్ద గొడవ అయ్యి చివరికి అది డైవర్స్కు వెళ్ళి వాళ్ళ పెళ్లి మొత్తం ఆ రిలేషన్ అనేది తెగిపోయింది. సో ఇలాంటి పిచ్చి పనులు చేసి ఇలాంటి సమస్యని చిన్నదాంతో పోయేదాన్ని పెద్ద చేసుకున్నారు. ఇవే కాకుండా కొంతమందికి డీహైడ్రేషన్ ఏర్పడే అవకాశం ఉంది నీళ్లు తాకపోవడం వల్ల. యూరిక్ యాసిడ్ లెవెల్స్ అమాంతం పెరిగిపోయి పేషెంట్లకి కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి, వీక్నెస్. ఈ బలవంతంగా బరువు తగ్గాలనే తాపత్రయంతో తిండి మానేసే వాళ్ళలో ఎప్పుడు నీరసం నీరసం, ఏ పని చేయడానికి ఓపిక ఉండదు, సత్తు ఉండదు, బలహీన పడిపోయి వాళ్ళ ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది. ఇవే కాకుండా కొన్నిసార్లు ఆ పోషకాహార లోపం వల్ల మాల్న్యూట్రిషన్ ఏర్పడుతూ ఉండడం కానీ, అంటే మనకి అందాల్సిన పోషకాలు అందకపోవడంతో నోటిపోత రావడం కానీ, బలం సరిపోకపోవడం, కండరాలు బలహీన పడిపోవడం. ఆ కండరాలు బలహీన పడిపోతే దాన్ని వీళ్ళు బరువు తగ్గేమనుకుంటూ ఉంటారు.
సమస్య ఇక్కడితో ఆగకుండా కొన్నిసార్లు డిప్రెషన్కి, మానసిక సమస్యలకి దారితీస్తూ ఉండడం, చాలా అరుదుగా ఈ అతి డైట్ ప్లాన్స్ పాటించడం వలన స్ట్రోక్ రావడం, అంటే పెరాలసిస్ రావడం కానీ, గుండెపోటు రావడం కానీ, మరణం సంభవించడం కానీ, ఇంతవరకు కూడా ఈ అతి పనులు దారితీస్తూ ఉంటాయి. వారానికి ఇన్ని కేజీలు లేదా నెలకి ఇన్ని అంగుళాలు అని కొన్నిసార్లు కొన్ని సెంటర్స్ ప్రకటనలు చూసి చాలామంది పాపం వేలకు వేలు డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేసుకున్నారు. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, క్రమేపీ తగ్గిందే నిలబడుతుంది. తొందరపాటుతో వేగంగా తగ్గిపోవాలని మీరు కనుక ప్రయత్నిస్తే అఫ్ కోర్స్ తగ్గినా కూడా ఎంత వేగంగా తగ్గారో మళ్ళీ అంతే వేగంగా పెరిగిపోతారు. ఎంతకు పెరుగుతారు? ఉదాహరణకి 90 నుంచి 60కి వచ్చారనుకోండి, మళ్ళీ మీరు ఆపేస్తే మళ్ళీ 90 కాదు 100కి వెళ్తారు ఈసారి. ఆ తర్వాత మీరు ఎంత ప్రయత్నం చేసినా బరువు తగ్గదు. సో కాబట్టి ఎప్పుడు కూడా ఇన్స్టెంట్ ప్రయోగాలు చేయకండి, స్ప్రింగ్ లాగా మొత్తం రివర్స్ వస్తుంది. కొన్నిసార్లు ఈ ఆహారంతో సంబంధం లేకుండా రోగాల వల్ల బరువు పెరుగుతూ ఉంటారు. ఉదాహరణకి థైరాయిడ్ సమస్య వల్ల కానీ, పీసీఓడి లాంటి సమస్య వల్ల కానీ, లేదా ఇతర హార్మోన్ ఇష్యూస్ వల్ల కానీ, కొన్ని రకాల మందుల వల్ల కానీ, ఉదాహరణకి స్టెరాయిడ్స్ లాంటి మెడిసిన్స్ వాడినప్పుడు అకారణంగా తిండితో సంబంధం లేకుండా బరువు పెరుగుతారు. ఇలాంటి పేషెంట్లు ఆ కంప్లైంట్కి ట్రీట్మెంట్ చేయాల్సింది పోయి అదంతా వదిలేసి బలవంతంగా తిండి మార్చుకోవడం, స్లిమ్మింగ్ సెంటర్ల చుట్టూ, ఇంచ్ లాస్ వెయిట్ లాస్ సెంటర్ల చుట్టూ తిరిగి వాళ్ళు ఆ రకరకాల ప్రయోగాలు చేస్తే బరువు తగ్గడమేమో కానీ వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కొంతమంది పేషెంట్లు మమ్మల్ని అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు నీళ్ళు ఎక్కువ తాగితే బరువు పెరిగిపోతామా? దీనంత ఫూలిష్ మాట మరొకటి లేదు. ఎందుకంటే మీరు నీళ్లు తాగితే బాడీకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ మాత్రమే బాడీ ఉంచుకుని మిగతా వాటిని శరీరం బయటికి పంపించేస్తుంటుంది కిడ్నీ ద్వారా. కాబట్టి నీళ్లు సరిపడా తాగినంత మాత్రాన, కాస్తంత ఎక్కువ తాగినంత మాత్రాన వచ్చే నష్టమేం లేదు. బాడీలో ఏమి ఉండిపోవు. బాడీలో నీరు ఉండిపోతుంది, కాళ్ళవాపు వస్తుంది అంటే ఏదో ఇతర కారణం ఉండడం తప్ప మీరు అతిగా నీళ్లు తాగడం వల్ల అయితే కాదు. సో ఇలాగ బలవంతంగా నీళ్లు తాగకుండా కనుక ఉంటే కిడ్నీలు దెబ్బతినే అవకాశం ఉంది. అట్లాగే కొన్నిసార్లు ఏం చేస్తారంటే వీళ్ళు పేషెంట్లు నీళ్లు తగ్గించేసుకుని బాగా డీహైడ్రేషన్కి దారితీసేలా చేసుకుని ఒంట్లో ఎప్పుడైతే నీటి శాతం బలవంతంగా మనం తగ్గించుకున్నామో కొద్దిపాటి వెయిట్ లాస్ అయితే కనబడుతుంది. దాన్ని చూసుకుని బరువు తగ్గిపోయాం బరువు తగ్గిపోయాం సంబరపడుతున్నారు. సో ఇటువంటి పిచ్చి పనులు అయితే చేయకండి. మరొకటి చాలా ముఖ్యమైన కీలకమైన పాయింట్ ఏంటంటే ప్రోటీన్ షేక్స్. మీరు ఈరోజు బయటికి వెళ్తే మెయిన్ రోడ్డు మీద ఎక్కడైనా గమనించండి, బరువు పెరగాల బరువు తగ్గాల మమ్మల్ని అడగండి అని చెప్పి కింద ఫోన్ నెంబర్లు ఇస్తూ ఉంటారు. వీళ్ళలో ఎక్కువ శాతం మంది ఒక పర్టికులర్ కంపెనీ, నేను ఆ పేరైతే చెప్పను, ఆ కంపెనీ ప్రోటీన్ షేక్స్ని వాడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్తే ఆ బ్యాజ్ లాంటివి పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్తే మీకు ఒక సినిమా చూపిస్తారనమాట. ఆ మాటలతో మిమ్మల్ని మాయ చేస్తారు. ఏ మాట్లాడినా అమెరికా, ఆస్ట్రేలియా అంటూ కబుర్లు చెప్పి కెనడా రేంజ్లో ఇది వరల్డ్ క్లాస్ అని చెప్పి అనేక డాక్టర్స్ వీటిని ప్రూవ్ చేశారని చెప్పి మీకు సినిమా చూపించి మీకు వేలకు వేలు మీ చేత ఖర్చు పెట్టించి టిఫిన్ మానిపించి ప్రోటీన్ షేకులు తాగిపిస్తూ ఉంటారు.
ఇలాగ చేసినప్పుడు కొంత వెయిట్ లాస్ అయితే అవడం వాస్తవం. కానీ మీరు ఎప్పుడైతే అది ఆపేశారో ఆ ప్రోటీన్ షేక్స్, మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టారో అక్కడికి చేరడంతో పాటు అంతకంటే ఎక్కువ అయిపోతూ ఉంటారు. ఈ ప్రోటీన్ షేక్స్ని, ప్రోటీన్ పౌడర్స్ని వాడి వాటిని మానేసిన వాళ్ళు ఒక్కసారి మీరు కదిపి చూడండి, వాళ్ళ కష్టాలు మీకు చెప్తే ఇంకోసారి అంటే పిచ్చి పనులు అయితే మీరు చేయరు. అత్యంత ప్రమాదకరమైన పని ఈ రకమైన పనులు. అసలు ఇదనే కాదు, కొబ్బరి నూనె తాగి వెయిట్ లాస్ అయిపోవాలి, నాన్ వెజ్ తినడం ద్వారా వెయిట్ లాస్ అయిపోవాలి, మరోటో మరోటో చేసి ఏదో చేసి బరువు తగ్గిపోవాలనే లాంటి షార్ట్ కట్స్ ఎప్పుడు ప్రమాదకరమే. ఇందాక నేను చెప్పినట్టుగా బరువు తగ్గాలి, బిల్డింగ్ నుంచి కిందకి దిగాలంటే లిఫ్ట్ ఎక్కాలి లేదా మెట్లు దిగాలి తప్ప దూకేయడం లాగా ఉంటుంది ఇది, ఇలాంటి మీరు షార్ట్ కట్స్ ప్రయత్నం చేస్తే. అంతేకాకుండా ఇలాగా అతిగా హై ప్రోటీన్ షేక్స్ కనుక తీసుకుంటే దాని మూలన రక్తంలో యూరిక్ యాసిడ్ స్థాయి అమాంతం పెరగడం, తద్వారా మీకు గౌట్ లాంటి కీళ్ళవాతం రావడం కానీ లేదా కిడ్నీలో స్టోన్స్ ఏర్పడడం కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగి మొత్తం కిడ్నీయే దెబ్బతినే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బీ కేర్ఫుల్ బ్రదర్. సరే, మరి ఎంత తగ్గడం సేఫ్? అసలు వీడియో టైటిల్ లేదు కాబట్టి ఒక వారానికి ఎంత తగ్గాలి, ఏం తగ్గాలి, ఇక్కడ చెప్పే ముందు జస్ట్ ఒక్క పాయింట్ చెప్తాను అన్నట్టు. బరువు తగ్గడం అంటే ఏంటి? బరువు తగ్గడం అంటే కొవ్వు తగ్గాలి, కొవ్వు మాత్రమే తగ్గాలి, ఇంకేం తగ్గకూడదు. కండరాలు తగ్గకూడదు, బోన్ పాడవకూడదు, ఇతర అవయవాలన్నీ స్టేబుల్గా ఉండి కేవలం ఎక్సెస్ ఫ్యాట్ మాత్రమే తగ్గాలి. అలా కాకుండా బలవంతంగా నీళ్లు మానేస్తే వాళ్ళు డీహైడ్రేషన్ వచ్చి బరువు తగ్గడం, కండరాలు దెబ్బతిని బరువు తగ్గడము, ఇట్లాంటివి అయితే వీటిని తగ్గడం అనరు. అలాగే కనుక ప్రమాదకరంగా తగ్గితే మీరు కొవ్వు తగ్గాల్సిన చోట ప్రోటీన్ ఈ కండరం తగ్గితే ఆరోగ్యం పాడైపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా సడన్ వెయిట్ లాస్ అవడం వల్ల లేదా బలవంతంగా ఈ ఫ్యాట్ కూడా ఒక ప్యాటర్న్ ఫాలో అవ్వకుండా తగ్గించుకోవడం కనుక చేస్తే కొవ్వు ఉండాల్సిన చోట కూడా కొవ్వు పోయి శరీరం పాడైపోయే అవకాశం ఉంది. ఉదాహరణకి ఈ క్రాష్ డైట్స్ చేయడం వల్ల కొంతమంది ఆడపిల్లలు బ్రెస్ట్ సాగింగ్ ప్రాబ్లం వస్తుంది, అంటే బ్రెస్ట్ జారిపోయినట్టు ఉంటుందన్నమాట. ఇది కూడా నాకు ఎక్స్పీరియన్స్ అయిన కేసే. ఒక అమ్మాయి, సుమారు ఒక 19 ఏళ్ల అమ్మాయి, ఈ అమ్మాయి ఏం చేసిందంటే కాస్త బొద్దుగా ఉంటుంది, ఎవరో చెప్పారు లేదా యూట్యూబ్లో ఎక్కడో చూసి మొత్తం ఫ్యాట్ జీరోకి తెచ్చేసుకుంది. అసలు మొత్తం ఫ్యాట్ జీరో అనమాట. రోజు మొత్తానికి కలిపి 1-2 స్పూన్స్ కూడా ఆయిల్ వాడకుండా తనకు తను కంట్రోల్ చేసుకుంది. కొంత వెయిట్ లాస్ అయితే అయింది. దాంతో ఆ వెయిట్ లాస్ అవడంతో మొత్తం బ్రెస్ట్ అంతా జారిపోయింది. స్త్రీలో శరీరంలో బ్రెస్ట్ చాలా చక్కటి స్త్రీత్వానికి గుర్తైన ఒక మంచి అవయవం. ఈ పార్ట్లో ఎక్కువ శాతం ఉండేది కొవ్వే. కొవ్వు వల్లే బ్రెస్ట్ అనేది స్మూత్గా దృఢంగా మనకి కనబడుతూ ఉంటుంది. ఎప్పుడైతే బాడీ అంతా కొవ్వు తగ్గిందో దాంట్లో కూడా తగ్గిపోయి ఆ అమ్మాయికి కిందకి జారిపోయినట్టు అయ్యి పెళ్ళి తర్వాత చాలా పెద్ద ఇష్యూ అయింది అది. అసలు పాపం ఆ అమ్మాయిని చూస్తే జాలేస్తుంది. ఇద్దరు ముగ్గురు పిల్లలుండి ఒక 45, 40, 50 ఏళ్ల వయసులో బ్రెస్ట్ ఎలా ఉంటుందో అలాగ తయారైంది. ఎంత వయసు అమ్మాయికి? 20 ఏళ్ళ అమ్మాయికి. ఆ అమ్మాయి పాపం ఒక సంవత్సరంలో మొత్తం బ్రెస్ట్ అంతా పాడు చేసేసుకుంది. సో ఇలాగ కాకుండా మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో చేద్దామని చెప్పి ఏదేదో రిజల్ట్ అయితే పొందకండి. సరే, మరి ఒక వారంలో ఏ వ్యక్తి అయినా సరే హాఫ్ కేజీ దాటి తగ్గకూడదు.
ఒక వారానికి హాఫ్ కేజీ అంటే సుమారుగా నెలకి 2 కేజీలు అంతే. మీరు 100 కేజీలు ఉండండి, 130 కేజీలు ఉండండి, ఏమైనా కానివ్వండి, నెలకి 2 కేజీలు దాటి తగ్గకండి. అలా స్లోగా తగ్గితే ఆ రిజల్ట్ అనేది నిలబడుతుంది. అంతేకాకుండా గ్రాడ్యువల్గా తగ్గిన వలన శరీర వ్యవస్థలు క్రమేపీ ఆ వెయిట్ తగ్గుదలకి అడ్జస్ట్ అవుతూ ఉంటాయి, ఎక్లమటైజ్ అవుతాయి అన్నమాట. తద్వారా వ్యవస్థలు కూడా గందరగోళానికి గురవకుండా నెమ్మదిగా మీరు మెట్ల మించి లేదా ఒక ర్యాంప్ మించి దిగినట్టుగా ఉంటుంది. బాడీ ఏమీ పాడవదు, ఇతర అవయవాల డ్యామేజ్ అనేది పెద్దగా కనబడదు. 2 కేజీలు దాటి కనుక ముందుకు వెళ్తోంది అంటే మీరు రాంగ్ ట్రాక్లో వెళ్తున్నారు అని అర్థం. 3 లేదా అంతకంటే ఎక్కువ కేజీలు కనుక మీరు ఒక నెలలో తగ్గితే మీరు రాంగ్ ట్రాక్లో వెళ్తున్నారు, తప్పుడు పద్ధతుల్ని పాటిస్తున్నారు, రిస్క్ వచ్చే అవకాశం వైపు వెళ్తున్నారు అని అర్థం. దీన్ని బట్టి మీరు మీ సిస్టమ్ని మీరు ప్లాన్ చేసుకోండి. అసలు దీనికి ముందు, అసలు మీరు తగ్గడం అనేది మొదలు పెట్టడానికి ముందే ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ని కలవండి, ఎవరన్నా ఫిజిషియన్ కలిసి అతనితో మాట్లాడి మీరు ఎలా ఉంటే మంచిదని ఒక ప్లాన్ డిసైడ్ చేసుకోండి. టైలర్ మేడ్ ఉండాలి, అంటే మీ శరీర తత్వం బట్టి మీ సిస్టమ్ అనేది ఆధారపడి ఉండాలి. మీరు ఇలాగ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే ముందు ఒకసారి మీ ఫిట్నెస్ లెవెల్స్ చెక్ చేసుకోండి. లేదంటే జిమ్ బలవంతంగా చేస్తే ప్రాణాల మీదకి వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్లో ఒక ఇంజనీర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగే అతిగా జిమ్ చేసి ఇంటికి వెళ్ళేటప్పుడు బాగుండాలని ప్రాణం మీద తెచ్చుకున్నాడు. పునీత్ రాజ్ కుమార్ గారు, one of the major celebrity in Karnataka, అతని ప్రాణం కూడా ఈ అతి వ్యాయామాల వల్ల అతనికి రిస్క్ వచ్చిందని వైద్యంలో బయటపడింది. మన ఆంధ్రప్రదేశ్లోని మంత్రి పేరెందుకు కానీ ఆయన కూడా పాపం చాలా ఫిట్ మనిషి, హెల్దీ మనిషి, దురదృష్టవశాత్తు ఉన్నట్టుండి గుండెపోట్లు వచ్చాయి. కాబట్టి ఏదైనా ఒక సిస్టమేటిక్ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి తప్ప లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోకండి. మీ ఫిట్నెస్ లెవెల్స్ చెక్ చేసుకోండి, మీకున్న ఇతర హెల్త్ ఇష్యూస్ కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు పొరపాటును కూడా ఓవర్ డైటింగ్ లాంటివి చేయకూడదు, కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉంది, హైపోగ్లైసెమిక్ కోమాలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగే మీ వర్క్ లైఫ్ని కూడా చెక్ చేసుకోండి. మీ వర్క్ స్టైల్ ఎలా ఉంటుంది, స్ట్రెస్ ఉంటుందా, తిరగాల, ఇవన్నీ చెక్ చేసుకుని దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి తప్ప అందరికీ ఒకటే షర్ట్ బలవంతంగా ఎక్కించినట్టు ఉండకూడదు కదా. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అట్లాగే మీ ఫ్యామిలీ హిస్టరీని కూడా, మీ ఇంట్లో ఎవరికైనా గుండెపోటు లాంటి లక్షణాలు ఉన్నాయా, ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇలాంటివన్నీ చెక్ చేసుకుని ఒకసారి మీ డాక్టర్తో మీరు మాట్లాడి అతని సలహా మేరకు ఏ రకమైన ప్యాటర్న్ ఫాలో అవ్వాలి, ఎలా ఫాలో అవ్వాలి, దాని ఒక నిర్ణయానికి రావచ్చు. మీరు ఎలాంటివి చేసినా కూడా అతి నీరసం, బాగా అలసట, అసాధారణంగా అనిపిస్తూ ఉండడం, ఏ పని అంటే ఈ ప్రాసెస్ మొదలు పెట్టాక, బరువు తగ్గాలి అనే ప్రయత్నం మీరు మొదలు పెట్టాక బాగా బాగా ఎగ్జాస్టివ్గా అనిపిస్తుంది అనుకోండి, లిథార్జిక్గా అసలు పని చేయలేనంత నిస్సత్తుగా అనిపిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏదో గందరగోళం ఏర్పడింది అనే అర్థం. మీ బాడీ మీకు ఆ విధంగా చెప్తూ ఉంటుంది. మీ బాడీ మాట మీరు వింటే రిస్క్లో పడకుండా ఉంటారు. ఇక బరువు తగ్గాలి అంటే ఆయుర్వేద చికిత్సా విధానంలో ఉద్వర్తన చికిత్స అంటే సుమారుగా ఒక డ్రై పౌడర్, ఎక్కువగా త్రిఫలా చూర్ణం వాడతారు. దీన్ని ఒక క్రమ పద్ధతిలో పేషెంట్ ఆరోగ్య స్థితిని అంచనా వేసుకుని పైన మసాజ్కి వాడుతూ ఉంటారు. ఈ ఉద్వర్తన చికిత్స చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే ఫాలిక్యులైటిస్ లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
ఈ కుదుళ్ళ వాపులు అనమాట, హెయిర్ రూట్ వాపు వస్తూ ఉంటుంది. సో ఈ ఉద్వర్తన చికిత్స కూడా పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బరువు తగ్గించడానికి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో మీకు అందుబాటులో ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్, ఎవరు పడితే వాళ్ళు ఆయుర్వేద కేరళ పంచకర్మ స్పెషలిస్ట్ అని బోర్డు పెట్టి వెంటనే వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఇలాంటివి చేయకండి. వాళ్ళు తెలిసి తెలియక ఏదో చేస్తే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉద్వర్తన చికిత్స one of the best medicine. అట్లాగే వృక్షామ్ల గార్సినియా, ఇది ఒక ప్లాంట్ డ్రగ్. ఇది వాడుతున్న దాంట్లో ఎలోపతి డాక్టర్సే ఎక్కువ, 90% ఎలోపతి డాక్టర్స్ చేతుల్లోనే ఇది పేషెంట్లకు వెళ్తూ ఉంటుంది. ఈ మెడిసిన్ జాగ్రత్తగా వాడితే చక్కటి వెయిట్ లాస్ అవుతారు, గ్రాడ్యువల్ వెయిట్ లాస్. ఇది ఏం చేస్తుందంటే మన బ్రెయిన్లో సెరటోనిన్ ఒక హార్మోన్ని విడుదల చేయడానికి గార్సినియా సపోర్ట్ చేస్తుంది. ఈ హార్మోన్ ఎప్పుడైతే విడుదలైందో మనకి ట్రాంక్విలిటీ, ప్రశాంతత చేకూరి ఆకలి లేనట్టు, కడుపు నిండిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. మనకి భోజనం చేసినప్పుడు ఎలాగైతే సంతృప్తి కలుగుతుందో అటువంటి సంతృప్తిని కృత్రిమంగా ఇది కలిగించి కొద్దిపాటి తినేసరికి మనకి హ్యాపీగా అనిపించేలా చేయగలదు. తద్వారా అన్నెసెసరీ ఫుడ్ ఇంటేక్ అనేది తగ్గి పేషెంట్ హెల్తీగా ఉంటాడు. వెల్లుల్లి కూడా బరువు తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేసే చక్కటి ఔషధం. వెల్లుల్లి ఎలా వాడాలి? మీరు ఫ్రై చేసి ఆహారంలోకి తీసుకోవచ్చు, కానీ ఇలా వాడడం వల్ల కడుపులో మంట లాంటివి వస్తూ ఉంటే లసన క్షీరపాక ప్రక్రియ చేయొచ్చు. అంటే ఒక 100 ml పాలు, 100 ml నీళ్లు కలిపి ఒక మందపాటి బౌల్లో వేసి స్టవ్ మీద పెట్టి దాంట్లో 5 వెల్లుల్లి గర్భాలు, వెల్లుల్లి రెబ్బలు అంటాం కూడా, కొంచెం మంచి పెద్ద సైజు ఉన్నవి దంచి దాంట్లో వేసి ఆ నీళ్ళంతా సుమారుగా ఆవిరయ్యే వరకు అప్పుడప్పుడు కలుపుతూ తక్కువ ఫ్లేమ్లో మరిగించాలి. తర్వాత వడగట్టి ఆ వెల్లుల్లి పిప్పంతా బయట పడేసి ఈ పాలని, వెల్లుల్లిపాయ పాలని మీరు పొద్దున సాయంత్రం కానీ లేదా కనీసం ఒక్కసారైనా సరే తినక ముందు వాడాలి, తినక ముందు తాగాలి. సో దీని వలన తక్కువ టైంలోనే మీరు ఊహించిన దానికంటే బెటర్ వెయిట్ లాస్, అది కూడా రిస్క్ లేకుండా జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఒక్క విషయం ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి, ఏంటంటే మీరు బరువు ఎక్కువ ఉన్నప్పుడు తగ్గడం స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్లో తగ్గినంత వేగంగా తర్వాత తర్వాత తగ్గరు. అంటే ఉదాహరణకి ఫస్ట్లో 2 kgs 3 kgs తగ్గిన వ్యక్తులు ఒక 10-15 కేజీలు తగ్గిన తర్వాత అదే స్థాయిలో వెయిట్ అనేది తగ్గదు. తగ్గాలని బలవంతంగా ప్రయత్నం చేస్తే మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది, బాడీలో కూడా తప్పుడు చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. సో నెగిటివ్ చేంజెస్ వచ్చే అవకాశం ఉంది, కాబట్టి హెల్త్ పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్లో తగ్గినంత వేగంగా చివరి వరకు ఉండాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. చివరిగా ఒక్క మాట, బరువు విషయంలో no short cuts, no crash diets, no sudden weight loss. దీని వలన మీరు బరువు తగ్గడమేమో కానీ మీ శరీరం ఆ అందాన్ని కోల్పోయే అవకాశం ఉంది. మీరు చక్కటి బరువుతో అందంగా, మనస్ఫూర్తిగా, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.